ప్రేమించిన వ్యక్తి మోసం చేయడంతో కడుపులో పెరుగుతున్న బిడ్డను ఏం చేయాలో తెలియని పరిస్థితి ఆ యువతిది. పుట్టిన బిడ్డను ఎలా పోషించాలో పాలుపోని స్థితిలో శిశువు విక్రయానికి మధ్యవర్తులను ఆశ్రయించింది. కరీంనగర్కు చెందిన ఓ దంపతులకు ఆరు లక్షలకు శిశువును విక్రయించారు మధ్యవర్తులు. బాలల పరిరక్షణ కమిటీ సభ్యులకు తెలియడంతో విషయం బయటపడింది. పద్దెనిమిది మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. హైదరాబాద్ కూకట్పల్లికి చెందిన ఓ యువతి ప్రేమించిన వ్యక్తి చేతిలో మోసపోయింది. గర్భవతి అయినా ఆ యువతిని సదరు యువకుడు వదిలేసి వెళ్లిపోయాడు. కడుపులో పెరుగుతున్న బిడ్డ భూమి మీదకు వచ్చాక ఎలా సాకాలో తెలియని దీనస్థితి. దీంతో వారం రోజుల క్రితం ప్రసవమైన యువతి పుట్టిన శిశువును మధ్యవర్తుల ద్వారా అమ్మకానికి పెట్టింది. కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం చాకలివానిపల్లెకు చెందిన భామన్ల రాయమల్లు, లతా దంపతులకు ఆరు లక్షలకు మధ్యవర్తులు బాలుడిని విక్రయించారు. గురువారం కరీంనగర్లోని సాయిబాబా దేవాలయం సమీపంలోని ప్రైవేట్ ఆసుపత్రి వద్ద బాలుడిని కొనుగోలు చేస్తున్నట్లు స్థానికంగా ఉన్న ఓ వ్యక్తి బాలల పరిరక్షణ కమిటీ సభ్యులకు సమాచారమిచ్చారు. పోలీసుల సహకారంతో విచారణ చేపట్టి శుక్రవారం బాలుడిని తమ ఆధీనంలోకి తీసుకున్నట్లు సమాచారం. బాలుడి కొనుగోలు, విక్రయించిన వారిని అదుపులోకి తీసుకుని విచారించగా పద్దెనిమిది మంది ఈ వ్యవహారంలో ఉన్నట్లు two town C P Srujan Reddy తెలిపారు. బాలల పరిరక్షణ ప్రొటెక్షన్ అధికారి జోగు తిరుపతి ఫిర్యాదు మేరకు పద్దెనిమిది మందిపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఇద్దరు పరారీలో ఉన్నట్లు తెలిపిన సిపి త్వరలోనే వారిని పట్టుకుంటామని పేర్కొన్నారు.
ఇప్పుడు అబ్జర్వ్ చేసిన తర్వాత దాంట్లో ఒక పాపను ప్లస్ వీళ్ళు అక్కడ ఒక ఆటోను ఒక కారు ఒక చిన్న పాపను అటు ఇటు తీసుకోవడము ఇవ్వడము జరుగుతున్నట్టయితే దాంట్లో అబ్జర్వ్ చేయడం జరిగింది. ఇక దాన్ని బట్టి అట్లనే సేమ్ ఇన్ఫర్మేషన్ చైల్డ్ లైన్ వాళ్ళు కూడా, చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. వాళ్ళు కూడా మాకు కాంటాక్ట్ అయ్యారు. రోజు సుమారు పదకొండు పన్నెండు గంటల సమయంలో మిస్ అయిన అంటే మీన్స్ అమ్మకము కొనుగోలు జరిగిన ఆ పాప బేబీ బాయ్ని గన్నేరువరము దగ్గర మన ఎస్ఐ గారు టీము పట్టుకొని వాళ్ళను తీసుకురావడం జరిగింది. దీంట్లో దాదాపు పద్దెనిమిది మంది ఇన్వాల్వ్మెంట్ కనబడింది. దాంట్లో ఒక ఇద్దరు ఇక దొరకాల్సిందే. నిన్న చైల్డ్ హెల్ప్ లైన్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. విచారణ జరుగుతున్నది. ఈరోజు మోస్ట్లీ ఇప్పటివరకు తీసుకున్న అదుపులో తీసుకున్న పదహారు మందిని రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఇంకో ఇద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా గాలింపు చేస్తారు.